ముఖ్యమంత్రి గారి సమాచారం మీకు ఆరోగ్యపరంగా ఏది ఉన్నాయి కేర్ అనేది ఒకటి ఆరోగ్య విషయం అయితే ముఖ్యమంత్రి గారి పైన తెలియదు మేటర్స్ రెగ్యులేషన్ దో వారికి కూడా ఉంటాం మీరు అన్నట్టు కింద పెట్టకపోవడం ఫైల్స్ రకరకాలు ఉంటాయి సిస్టమ్ లో కూడా ఒక కింద ఒకటి సూపర్ అంటే పెడితేనే మన తెలుస్తుంది లేకపోతే చివరి దాకా కూడా దానికి పరిస్థితి వస్తుంది సరే అది పక్కగా పెడితే మనకి ఇప్పటివరకు ఏదన్నా సరే ఈ ఆరోగ్యపరంగా ఉన్న ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఈజ్ రెడీ టు గివ్ అండి మీకు ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదన్నా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాకుండా విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పుకుంటున్నాం తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉందో మీరు అడుగుతున్నది ఏదైతే ఉందో అది డెఫినెట్ గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవడం అదే అవన్నీ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ యూరెన్సెస్ వీటిల్లో మీ దగ్గర ఉంది కాదు మన స్థాయిలోనే ఎంత ఉందంటే రాష్ట్ర స్థాయిలో ఉండదని అట్లని మీరు విస్మరించిన రా అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే గా ఉన్నారు పాజిటివ్ మోడ్ లో ఉన్నారు మొదలు ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్ స్టెప్ వేయగలుగుతాం ఇంకోటి ఏంటంటే ఈ ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్నా కొద్దిగా హెల్త్ మీరన్న పాయింట్ కరెక్ట్ డిటీరియేట్ చేస్తారు మరి ఇట్లా జరిగింది